Hi everyone, welcome to Karthik Information YouTube channel. మనకి ఇండియన్ పోస్టుకు సంబంధించిన GDS online ఎంగేజ్మెంట్కి సంబంధించిన రిజల్ట్స్ అయితే డిక్లేర్ చేయడం జరిగింది. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వస్తుంది. అండ్ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. డిస్క్రిప్షన్ లింక్లో Instagram, Telegram and Facebook links ఉన్నాయి, అక్కడైతే జాయిన్ అవ్వండి. అఫీషియల్ రిజల్ట్స్ చూసుకున్నట్టయితే మనకి GDS online engagement schedule 1 January 2025కి సంబంధించి తెలంగాణ సర్కిల్ లిస్ట్ 1 అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన షార్ట్ లిస్టెడ్ క్యాండిడేట్స్ అయితే మనకి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నది డివిజనల్ హెడ్ అనేది వెరిఫై చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన డేట్ వచ్చేసి మనకి 7/4/2025 లోపల చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే షార్ట్ లిస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళ యొక్క వెరిఫికేషన్ ఆఫ్ సర్టిఫికేట్స్ వచ్చేసి విత్ ఒరిజినల్స్, దాంతోపాటు 2 sets self attested photo copies అనేది తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇదంతా కూడా మనకి ఆన్ అండ్ బిఫోర్ 7/4/2025 లోపల చేయాల్సి ఉంటుంది. అండ్ దీనికి సంబంధించిన ఇక్కడ డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి వాళ్ళకి సెలెక్ట్ అయిన క్యాండిడేట్ సంబంధించిన డివిజన్, ఏ డివిజన్కి సెలెక్ట్ అయ్యారు, ఏ ఆఫీస్కి సెలెక్ట్ అయ్యారు, and post name and post community category వైజ్గా and registration number, percentage of marks obtained and documents ఎక్కడ వెరిఫై చేస్తారు, ఏ డివిజన్లో అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. చూసుకున్నట్టయితే మనకి ఫస్ట్గా అయితే ఆదిలాబాద్ డివిజన్కి సంబంధించి ఇవ్వడం జరిగింది. ఆదిలాబాద్ డివిజన్కి ఎవరైతే క్యాండిడేట్స్ సెలెక్ట్ అయ్యారో దానికి సంబంధించిన డీటెయిల్స్, వాళ్ళ యొక్క పోస్ట్ నేము, వాళ్ళు డక్ సేవకి సెలెక్ట్ అయ్యారా, బీపీఎంకి సెలెక్ట్ అయ్యారా, ఏబీపీఎంకి సెలెక్ట్ అయ్యారా అని చెప్పేసి క్లియర్గా మనకి డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఫస్ట్ వచ్చేసి మనం చూసుకున్నట్టయితే ఆదిలాబాద్ డివిజన్ తెలంగాణకు సంబంధించిన లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి హన్మకొండ డివిజన్కి సంబంధించి ఇవ్వడం జరిగింది. హన్మకొండ డివిజన్కి సంబంధించి బీపీఎం, ఏబీపీఎం, బీఓ ఈ డీటెయిల్స్ ఈ విధంగా మనకి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. మీరు చూసుకున్నట్టయితే వాళ్ళకి వచ్చిన టోటల్ మార్క్స్ ఎన్ని వచ్చాయి, దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. చూడండి, హన్మకొండ డివిజన్ తెలంగాణకు సంబంధించిన లిస్టు. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి హైదరాబాద్ సిటీ డివిజన్ తెలంగాణకు సంబంధించిన సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ లిస్టు ఇక్కడ చూసుకోవచ్చు. డక్ సేవకు, ఏబిపిఎం, హైదరాబాద్ సార్టింగ్ డివిజన్ తెలంగాణకు సంబంధించి సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇవి ఫ్రెండ్స్.
నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి కరీంనగర్ డివిజన్ తెలంగాణకు సంబంధించిన లిస్టు. అందులో BPM, duck సేవకు, ABPM select అయిన వాళ్ళు ఉన్నారు. కేటగిరీ వైజ్గా క్లియర్గా మనకి మెన్షన్ చేయడం జరిగింది. ఈ పోస్టల్ డిపార్ట్మెంట్ సంబంధించి ఎన్ని అయితే డివిజన్స్ ఉన్నాయో తెలంగాణలో దానికి సంబంధించిన కంప్లీట్ లిస్ట్ అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. మనకి చూసుకున్నట్టయితే టోటల్గా మనకి వచ్చేసి 516 మెంబర్స్ని సెలెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి కరీంనగర్ డివిజన్ తెలంగాణకు సంబంధించిన లిస్టు. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి ఖమ్మం డివిజన్ తెలంగాణకు సంబంధించిన సెలెక్టెడ్ క్యాండిడేట్స్ లిస్టు కేటగిరీ వైజ్గా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి మహబూబ్ నగర్ డివిజన్కి సంబంధించిన లిస్ట్ ఇది. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి మెదక్ డివిజన్కి సంబంధించిన లిస్టు. వాళ్ళ యొక్క డివిజను, ఏ బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ సెలెక్ట్ అయ్యారు, ఏ పోస్టుకు సెలెక్ట్ అయ్యారు, వాళ్ళ యొక్క కేటగిరీ, వాళ్ళ యొక్క రిఫరెన్స్ నెంబరు, వాళ్ళకి వచ్చిన మెరిట్ లిస్ట్ మార్క్స్ అండ్ దానికి సంబంధించిన డివిజను, ఈ విధంగా మనకి క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్టయితే నల్గొండ డివిజన్కి సంబంధించిన లిస్ట్ అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి నిజామాబాద్ డివిజన్కి సంబంధించిన లిస్ట్ ఇది. నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఇక్కడ పెద్దపల్లి డివిజన్కి సంబంధించిన లిస్ట్ అండి ఇది. నెక్స్ట్ చూసుకున్నట్టయితే RMSZ division తెలంగాణకు సంబంధించిన లిస్ట్ ఇక్కడ ఉందండి. నెక్స్ట్ సంగారెడ్డి డివిజన్ సంబంధించిన లిస్టు. నెక్స్ట్ సికింద్రాబాద్ డివిజన్ తెలంగాణకు సంబంధించిన లిస్ట్ అండి. నెక్స్ట్ వచ్చేసి సూర్యాపేట డివిజన్కి సంబంధించిన లిస్ట్ అండి. నెక్స్ట్ చూసుకున్నట్టయితే వనపర్తికి సంబంధించిన లిస్ట్ అండి ఇది. నెక్స్ట్ వరంగల్ డివిజన్ సంబంధించిన లిస్టు. ఈ విధంగా మనకి టోటల్గా 516 మెంబర్స్ని సెలెక్ట్ చేయడం జరిగింది టోటల్ డివిజన్ సంబంధించి. వీళ్ళకి సంబంధించి ఎవరైతే సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్, షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి సంబంధించి SMS ద్వారా లేదా ఈమెయిల్ ద్వారా వాళ్ళ ఎవరైతే రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఉందో దానికి ఈమెయిల్ లేదా ఈమెయిల్ అడ్రస్కి వాళ్ళకి మెసేజ్ అలర్ట్ అన్నది వెళ్ళడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ మనకి పోస్టల్ డిపార్ట్మెంట్కి సంబంధించి GDS online engagement schedule 1 సంబంధించిన తెలంగాణ సర్కిల్ సంబంధించిన లిస్ట్ 1 అయితే రిలీజ్ చేయడం జరిగింది.
ఎవరైతే అప్లై చేసి ఉన్నారో వాళ్ళ యొక్క నేమ్ అన్నది సెలెక్ట్ అయ్యారో లేదో చెక్ చేసుకోండి. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, Like చేయండి, షేర్ చేయండి. Thank you very much.